హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం Gunde Ninda Gudigatalu serial గురించి చెప్పుకుందామంటే చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అంటే మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనా ఇంటికి రాగానే బాలు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, అసలు సాంబార్లో ఏం వేసావు అంటూ చాలా కోపం చేస్తుంటే అప్పుడు మీనా వంకాయలు బెండకాయలు వేశానంటే అసలు ఏమైంది అని అంటుంది. అప్పుడు ప్రభావతి సాంబార్లో బల్లి పడింది, అది తినమని చెప్పి నువ్వు బయటికి వెళ్ళవా అంటూ కోపం చేస్తుంటుంది. అప్పుడు మీనా చాలా టెన్షన్ పడిపోతూ మామయ్య గారు మీరు తిన్నారా, ఏమండి మీరు తిన్నారా అంటుంది. అప్పుడు ప్రభావతి ఏమో తింటే ఏమయ్యేదే, అయినా ఇంటి పనుల కన్నా మీ అమ్మకి పూలమాలలు కట్టడమే నీకు ఎక్కువైపోయిందా, అందరినీ నువ్వు చంపాలనుకుంటున్నావా అని చాలా కోపం చేస్తుంటుంది. మీనా నేను సాంబార్ పై మూత పెట్టి వెళ్ళాను, బల్లి ఎలా పడుతుంది అత్తయ్య అని అంటుంది. దాంతో ప్రభావతి ఏమండి మీరు సాంబార్ వేసుకునేటప్పుడు మూత పెట్టిందా తీసిందా అని అంటే సత్యంకి ఏమీ తెలియదు కాబట్టి మూత తీసే ఉందని చెప్తాడు. దాంతో ప్రభావతి విన్నావు కదా అని మీనాను చాలా కోపం చేస్తుంటుంది. మనోజ్ కూడా క్యారేజ్ తీసుకుని వెళ్ళాడు కాబట్టి తను తిన్నాడో ఏంటో అని చాలా టెన్షన్ పడిపోతూ కామాక్షి ప్రభావతి ఇద్దరు కూడా తన గదులకు అయితే వెళ్ళిపోతారు. అప్పుడు ప్రభావతి మనోజ్కి కాల్ చేయాలని చూస్తుంటే అప్పుడు కామాక్షి నువ్వు అన్నిటికి తొందరపడుతున్నావు కదా, అసలు ఆ సాంబార్లో బల్లి పడలేదు, ఆ సాంబార్ మనం కూడా వేసుకుని తిన్నాం కదా, మనకేం కాలేదు కదా అని అంటుంది. అప్పుడు ఆ ప్రభావతి ఏమో మనకేమైనా అవుతుందో ఏమో అనుకుని చాలా టెన్షన్ పడుతుంటే అప్పుడు కామాక్షి మనం తిని వెళ్ళకే బల్లి పడింది, అయినా నువ్వేమో చిన్నదానికి పెద్దదానికి ఆ మీనాన్ని దోషి నిలబెట్టడం ముందు మానేయ్, నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, నువ్వు నా కళ్ళ ముందు తప్పు చేసినా కూడా ఆ తప్పుని మీన మీద తోసేస్తుంటే నేను చూస్తూ కూడా నీ మర్యాదని కాపాడాలని నోరు మూసుకొని ఉండిపోయాను. మీనా సాంబార్ చేసిన మాట నిజమే, మనోజ్ క్యారేజ్ తీసుకువెళ్ళేటప్పుడు మూత ఉంది, మనం తినడానికి ముందు కూడా మూత ఉంది, కానీ మనం తిన్న తర్వాతే నువ్వు ఆ మూత పెట్టడం మర్చిపోయావు, ఒక్కసారి గుర్తు చేసుకో అని కామాక్షి చెప్పగానే ప్రభావతి అన్ని గుర్తు చేసుకుని అవును నేను తప్పు చేశానని అంటుంది. అప్పుడు కామాక్షి ఈ విషయం బాలుకు తెలిస్తే ఎలా అంటే అప్పుడు ప్రభావతి ఈ విషయం బాలుకు తెలిస్తే అప్పుడు బల్లి కనబడిన ప్రతిసారి ఈ తల్లి చేసిన తప్పే గుర్తొస్తుంటుంది అని తనైతే చెప్తుంది. అప్పుడు కామాక్షి నువ్వు ఆ బాలు ఆ పిల్లని అంతలాగా ఎందుకు కాల్చుకొని తింటున్నారు అంతనైతే చెప్తుంది. అప్పుడు ప్రభావతి తన తప్పును సమర్థించుకోవడం కోసం ఇంకా కూడా మీనను దోషిగా మాట్లాడుతుంటుంది. దాంతో కామాక్షి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు శృతి ఇంట్లో సాంగ్స్ వింటూ ఉంటుంటే అప్పుడు తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్న సంజు రవి ఇంట్లో లేని సమయాన శృతి ఇంట్లోకైతే వస్తాడు. శృతి తననైతే గమనించదు. అప్పుడు ఆ సంజు తనకి మత్తు మంది ఇచ్చి కిడ్నాప్ చేయాలని చూస్తాడు. అంతలోనే కాలింగ్ బెల్ కొడతాడు రవి. రవి రావడంతో తను డోర్ అయితే తీస్తుంది. దాంతో ఆ సంజు చాటుగా దాక్కుంటాడు. తర్వాత అక్కడ ఒక ఫ్లవర్ వాజ్ పడిపోతుంది కాబట్టి ఇంట్లో ఎవరో ఉన్నారు అనుకొని అంతా కూడా వెతుకుతారు. కానీ సంజు వాళ్ళకి తెలియకుండా అక్కడి నుండి అయితే పారిపోతాడు. దాంతో శృతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు రవి ఇంట్లో ఎవరు లేరు, ఏ పిల్లో ఎలుకోలే అని కవర్ చేస్తాడు. అది సరేగా నువ్వు ఎప్పుడొచ్చావు అని రవి అంటే అప్పుడు శృతి ఎప్పుడో వచ్చాను, ఈ రోజు డబ్బింగ్ త్వరగా అయిపోయింది అందుకే వచ్చాను అంతానైతే చెప్తుంది. అప్పుడు రవి అయితే రెస్టారెంట్కి రావచ్చు కదా, అక్కడ తినేసి మనం బయటికి వెళ్లే వాళ్ళం కదా అని చెప్పేసి శృతి నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, ఈ రోజు మా అమ్మ వచ్చి నన్ను కలిసింది అంతానైతే చెప్తాడు. అప్పుడు శృతి నేనేమైనా అన్నారా, మొన్న కూడా మీ బాలు అన్నయ్య వచ్చి నిన్ను కొట్టాడు కదా, అందుకే అంటున్నాను అని అంటే అప్పుడు రవి అలాంటిది ఏమీ లేదు, మా అమ్మ నన్ను చాలా మిస్ అయింది, చాలా ఫీల్ అవుతుంది అని అంటుంటే అప్పుడు శృతి అంత ఫీల్ అయ్యే ఆవిడైతే మన పెళ్లికి ఎందుకు ఒప్పుకోలేదు అని అంటుంది. అప్పుడు రవేమో నేను అమ్మకి చెప్పలేదు కదా, మనకి సపోర్ట్ చేయమని అమ్మ మాటలు విన్నాకే నాకు అడగాలనిపించింది, ఆ రోజు చెప్పుంటే అందరిని ఒప్పించి మనకి పెళ్లి చేసుండేది, ఈ రోజు మనం మన ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, అయినా మనల్ని ఇంటికి రమ్మని చెప్పింది, అందరినీ ఒప్పిస్తానని చెప్పిందిలే అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు శృతేమో నీకు ఈ మాత్రం సపోర్ట్ అయినా దొరికింది, నాకు మాత్రం మా ఇంటి నుండి ఒక ఫోన్ కూడా రాలేదు, అయినా వాళ్ళకి నన్ను పట్టించుకోరు అంతనైతే చెప్తుంది. అప్పుడు రవి అన్నిటికీ టైం వస్తుంది, అందరూ వస్తారులే, don't worry అని తనైతే ధైర్యం చెప్తాడు. అప్పుడు శృతి మరి ఎప్పుడు వెళ్తున్నావు మీ ఇంటికి అని అంటే అప్పుడు రవి మా అమ్మ మన ఇద్దరిని రమ్మని చెప్పిందిలే, మన ఇద్దరికి ఇప్పుడు పెళ్ళైంది కదా అని అంటాడు. అప్పుడు శృతి ఏమో మీరు మీరు ఒకటయ్యారు కదా, వాళ్ళ కోసం నన్ను వదిలేసి వెళ్తావని అనుకున్నాను అంతనైతే చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు సంజు ఈ రోజు మిస్ అయిపోయింది కదా, దీనికి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా ఒక పనిష్మెంట్ ఇవ్వాలని తన మనసులో అనుకుని అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత రోజు మీనా వంటలన్నీ పూర్తి చేస్తుంటుంది. అప్పుడు అక్కడికి ప్రభావతి వచ్చేసి కాఫీ రెడీ అయిందా అంటే రెడీ అయిందనే మీనా చెప్తుంది. దాంతో ప్రభావతి అక్కడున్నటువంటి పెద్ద గిన్నెను చూడగానే ఇందులో కాఫీ పెట్టావా అని అంటుంటే అప్పుడు మీనా ఇంత పెద్ద గిన్నెలో కాఫీ పెడతానా, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందా, అక్కడే ఉంది చూడత్తయ్యా అంతానైతే చెప్తుంది. తర్వాత ప్రభావతి అక్కడ చేసినటువంటి అన్ని వంటలు కర్రీస్ అన్ని కూడా మూత తీసి చూస్తుంటుంది. ఇంత హడవిడిగా చేసే నిన్న సాంబార్లో బల్లిపెట్టలు చేసావు కదా, ఈ రోజు ఏం పాము వేస్తావో ఏమో అని వెటకారంగా అంటుంది. అప్పుడు మీనా కూడా అయ్యో ఈ రోజు బొద్దింకలు వేశానులే, మీకు కావాలంటే రేపు పాములు వేస్తానులే అని తను కూడా వెటకారం చేస్తుంటే అప్పుడు ప్రభావతికి చాలా కోపం వచ్చేసి ఏంటే వేషాలు వేస్తున్నావా అని అంటుంది. లేకపోతే ఏంటత్తయ్యా, నేను ఇంత జాగ్రత్తగా అన్నింటిపై మూతలు పెట్టి వెళ్ళాను, ఆ తర్వాత ఎవరు మూత తీశారు, అందుకే అందులో బల్లి పడింది, అయినా కూడా నన్ను ఇంకా ఇంకా నిలదీస్తుంటే నాకు ఎలా ఉంటుంది అత్తయ్య అని అంటుంటే అప్పుడు ప్రభావతి నువ్వు చేసిన తప్పుల్ని ఏ రోజు ఒప్పుకున్నావు కనుక అని అంటుంది. అప్పుడు మీనా కూడా నేను ఏ తప్పు చేయకపోయినా కూడా మీరు నన్ను ఏ రోజు సమర్థించారు కనుక అని తను కూడా చెప్తుంది. అప్పుడు ప్రభావతి చాలా కోపంతో ఏంటే మాటకు మాట సమాధానం చెప్తున్నావు, అంత పొగరా నీకు అని అంటుంది. పొగరు కాదత్తయ్య, ఆత్మాభిమానం, నేను ఏ తప్పు చేయలేదంటే నా మాట ఎవరు వినరే అంటూ తను చేసిన వంటలన్నిటిపై మూతలు తీసి చూపిస్తుంది. ఇందులో ఏమైనా ఉందా, ఏమీ లేదు కదా అని చెప్పగానే అప్పుడు అక్కడికి రోహిణి అయితే వస్తుంది. వచ్చావా రోహిణి, నువ్వు కూడా చూడు అని తనకి కూడా మూతలు తీసి చూపిస్తుంటుంది. అయినా నేను లేనప్పుడు మీకు అన్నీ కనిపిస్తాయి, నా జాగ్రత్తలో నేను ఉంటాను కదా అని తనకైతే చెప్తుంది. తర్వాత బాలుకి మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళని కిచెన్లోకి రమ్మని చెప్పేసి అన్ని మూతలు తీసి చూపిస్తుంది. ఇందులో ఏమైనా ఉందా, ఏమీ లేదు కదా, నేను ఉప్పు కారం అన్ని కూడా జాగ్రత్తగా చూసి వేస్తాను, అలాంటి నన్ను అజాగ్రత్తగా ఉన్నావంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఒక మామయ్య గారు తప్ప నన్ను ఎవ్వరు కూడా నమ్మడం లేదు, నన్ను అనుమానించడం అవమానించడం మీ హక్కు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు కదా అని చాలా బాధపడుతుంటే అప్పుడు ప్రభావతి ఎందుకింత డ్రామా ఆడుతున్నావు అని వెటకారంగా అంటుంది. అప్పుడు మీనా మీకు సాక్ష్యాలు ఆధారాలు కావాలి కాబట్టి ఇదంతా చేస్తున్నాను, ఇది మీకు డ్రామాలు అనిపిస్తుందేమో కానీ ఇది నా బాధ అని చెప్తుంటే అప్పుడు రోహిణేమో నిన్న జరిగింది మనసులో పెట్టుకొని ఇలా అంటున్నావా అని తనైతే చెప్తుంది. అప్పుడు మీనా ఒక మనిషి తప్పు చేయలేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నా కూడా కనీసం వినే ఓపిక కూడా మీకు ఉండట్లేదే అని బాధపడుతుంటే అప్పుడు బాలు నువ్వు నా గురించి చెప్తున్నావు కదా అని తనైతే చెప్తాడు. అప్పుడు మీనా నిన్ను ఎవరిని ఏమీ అనడం లేదు, నేను చేసిన వంటల్లో ఏమీ లేదని చెప్తున్నాను అని అంటుంటే అప్పుడు సత్యం పోనీలేమ్మా వదిలేసేయ్ అని అంటే అప్పుడు మీనా లేదు మావయ్య, ఈ ఇంట్లో ఏం చేయాలన్నా భయమేస్తుంది, ఇక్కడ ఏం జరిగినా కూడా నేనే కారణమని అంటున్నారు అని చాలా బాధపడుతుంటే అప్పుడు బాలు ఈ రోజు నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటాడు. అప్పుడు మీనా నేనేమి ఎక్కువగా మాట్లాడడం లేదు, నేను ఎప్పుడు ఒకేలాగా ఉంటాను, ఒకేలాగా మాట్లాడతాను అని చెప్పేసి మామయ్య నేను కొంచెం బయటికి వెళ్ళొస్తాను అని చెప్పగానే అప్పుడు ప్రభావతి ఏంటి నువ్వు ఇంత పొద్దున్నే వంట చేసినప్పుడే నాకు అనుమానం వచ్చిందిలే, అయినా ప్రతిరోజు బయటికి వెళ్ళొస్తానని చెప్పేసి అసలు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది. అప్పుడు మీనా నేను గుడికి వెళ్తున్నాను అని తనైతే చెప్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.